ఎందుకమ్మా బాధపడతావు? ప్రేమిస్తున్నట్టు కాని, మూడు రోజుల క్రితం పెళ్లి చేసుకున్నట్టు కాని మాకు తెలియచేశావా? బిడ్డని కని తల్లి ఎంత మురిసిపోతుందో, ఆ బిడ్డకి పెళ్లి చేసి తండ్రి అంత ఆనందపడతాడు. ఆ ఆనందాన్ని నువ్వు పోగొట్టావనే వాడి కోపం. ఆ కోపం చల్లారడానికి కొంతకాలం పడుతుందమ్మా. బాధపడకు, ఊరుకోమ్మా, ఊరుకో.
చాలు.
సుబ్బులు, పచ్చడలేవే.
ఇప్పుడే తెస్తానమ్మగారు.
ఆ రండి అయ్యా మనోడు, రండి రండి. ఇవాళ వంటలు సూపర్. రండి కూర్చోండి. ఊళ్ళోకి వెళ్ళగానే అందరూ ఏమిటి మీ మనవరాలకి పెళ్ళయిందట కదా అని అడిగారు. అమ్మాయి అతను కాలేజీలో చదువుకున్నప్పుడు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారని చెప్పానయ్యా.
అతను కాలేజ్ స్టూడెంట్ కాదు, క్యాంటీన్ ఓనర్.
అమ్మాయి సంధ్య, మీ పెళ్ళెలా జరిగిందో కాస్త మీ తాతయ్యకి చెప్పమ్మా. లేకపోతే ఇలాగే రోజుకో కథ చెప్పి ఊరు జనాన్ని ఇబ్బంది పెట్టేస్తారు.
ఇది కరెక్టే. ఇంకా సిగ్గుపడతారు ఎందుకయ్యా? మీరు ఎప్పుడు ఎలా ప్రేమించుకున్నారో చెప్పండి.
అది బందర్లో,
బెజవాడలో,
విజయవాడలో.
బందర్లో,
నువ్వే చెప్పు.
విజయవాడలో,
విజయవాడలో
ఎప్పుడు కలుసుకున్నారు?
జూన్లో
మే జూన్. అది కరెక్ట్ కరెక్ట్.
జూన్లో కలుసుకున్నాం.
చాలా కాలం అయింది కదా, జూన్.
ఏమిటి మూడు నెలల్లోనే మీ ప్రేమ పెళ్లి అయిపోయా?
ఈ జూన్ కా తాతయ్య గారు, లాస్ట్ ఇయర్ జూన్.
అలాగా. అవును, పోయిన సంవత్సరం అమ్మాయి కాలేజీలో ఎప్పుడు చేరింది? అవే
అది యాక్చువల్గా ఓ పచ్చడి అడుగుదాం అనుకున్నా తీసుకొచ్చారు.
నేను అడిగేదానికి సమాధానం చెప్పామయ్యా.
మీకు మరీ చారస్తాం. అమ్మాయి కాలేజీలో చేరి మూడేళ్లయింది. శుభవాని పెళ్లి చేసుకొస్తే ఇప్పుడు అవన్నీ ఎందుకు?
సర్లేవా, ఏదో ఒక రకంగా ప్రేమలో పడిపోయారు. అవునయ్యా, ఈ సంగతి మీ అమ్మ నాన్నకు తెలుసా?
నాకు అమ్మా నాన్న లేరండి.
మరెక్కడ పెరిగావు?
అనాథాశ్రమంలో.
అది అసలు చరిత్ర. క్యాంటీను, అనాథ శరణాలయం. పూజ్యులైన తండ్రి గారు విన్నారా? మాటకి ముందు నాలుగు వందల ఏళ్ల చరిత్రున్న వంశం చెప్పుకుంటారు. మా తాత నూట పదేళ్లు, మా ముత్తాత నూట పదిహేనేళ్లు బతికారు. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్, అక్కడ మెడికల్ కాలేజ్ కట్టారంటారు. వచ్చాడింటి కల్లుడు, ఇడ్లీ సాంబార్. అసలు అసలు ఏముందని నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావయ్యా? మాది రాజవంశం. వెయ్యి ఎకరాల అరటి తోట, రెండు వేల ఎకరాల మాగాని, అదే మా పొజిషన్. సముద్రంలో మహానదులు కలుస్తాయి, పిల్ల కాలువలు కలవు.
మహాసముద్రం ఎంత పెద్దదైనా దప్పిక తీర్చుకోవడానికి దోసెడు నీళ్లు కూడా పనికిరావు. పిల్లకాలం నీటితోనే దప్పిక తీరుతుంది కదా తాతయ్య గారు?
Correct correct.
ఏమండి, మీరు అలా మధ్యలోంచి వచ్చేయడం ఏం బాగుండలేదు. లోపల రండి.
జరిగిన దానికి వెరీ సారీ అండి.
భలేవారే, అసలు నేను పట్టించుంటే కదా. అయినా మీ నాన్నగారికి మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడే తెలిసి వచ్చింది. మీ నాన్నగారి స్థానంలో నేను ఉన్నా సరే అలాగే బిహేవ్ చేస్తాను. ఏమండి, ఇక నుంచి మన ఇద్దరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మన గురించి అడిగినా సరే ఇద్దరం కలిసి ఒకే కథ చెప్పాలి, లేకపోతే అనుమానాలు వచ్చేస్తాయి.
కరెక్టేనండి.
కరెక్టే కదా? అంటే మన ఇద్దరి పరిచయం లాస్ట్ ఇయర్ జూన్లో జరిగింది. అది కూడా ఇక్కడ మా అనాథాశ్రమంలో. మన పరిచయం ప్రేమగా మారింది. ఆస్తిపాస్తులు లేని అనాథం కాబట్టి నన్ను మీ వాళ్ళు అల్లుడుగా ఒప్పుకోరు కాబట్టి మన ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. అది కూడా ఇప్పుడు నేను ఫారిన్ నుంచి రాగానే, జస్ట్ ఈ మధ్య ఫ్యూ డేస్ బ్యాక్. ఓకే, బాగుందా స్టోరీ? అర్థమైందా? మళ్ళీ చెప్పనా? అక్కర్లేదుగా.
అక్కర్లేదండి.
రండి, చలిగా ఉంది, లోపలికి వెళ్దాం.
స్వప్నమ్మ గారు ఎట్టాగున్నారండి?
ఏంటి సుబ్బులు, ఇంట్లో అంతా ఏమయ్యారు?
అయ్యగారు పొలానికి వెళ్ళారండి, ఇంట్లో అందరూ గుడికెళ్ళిపోయారండి.
అందరూ కలిసి ఒక్కసారి గుడికి ఎందుకు వెళ్ళారు?
సంధ్యమ్మ గారు పెళ్లి చేసుకొచ్చినారు కదండి.
అక్కకు పెళ్ళయిందా? మా బావ ఎలా ఉంటాడే? వద్దు, నువ్వు చెప్పొద్దు, నేనే వెళ్ళి చూస్తా.
బాబు, ఇది మా పూర్వీకులు కట్టించిన దేవాలయం. పెళ్లి కాగానే నూతన దంపతులు ఇక్కడికి వచ్చి పూజ చేయటం మా ఆనవాయితీ.
అయ్యా నమస్కారం.
ఆ నమస్కారం పంతులు గారు. మా సంధ్యకి పెళ్ళయిందయ్యా, ఇతను మా మనవడు.
సంతోషం, అర్చన చేయిస్తాను.
ఆ చేయించండి చేయించండి.
పెట్టమ్మా. బాబు, ప్రదక్షిణలు చేయండి. దంపతులు ఇద్దరును. ఆ
స్వప్న, నువ్వు ఎప్పుడు వచ్చావే?
ఎప్పుడొచ్చావు? అక్కేది?
సంధ్యానం వాళ్ళ ఆయన ప్రదక్షిణ చేస్తున్నారమ్మా. సరే, నువ్వు ఎప్పుడు వచ్చా?
ఎలా ఉన్నావమ్మా?
బాబు, నంది కొమ్ముల్లోంచి స్వామివారిని చూడండి, పన్నంటి బిడ్డ పుడతాడు. ముందు మీరు చూడండి బాబు.
చచ్చ, అంత భ్రమ.
బాబు, స్వామివారి దర్శనం అయిందా?
నాకు అమ్మవారి దర్శనం అవుతోంది.
అమ్మవారి దర్శనం ఏంటి బాబు?
ఏమిటో నాకు అలాగే అనిపిస్తోంది పంతులు గారు.
మనవడు, మా రెండవ మనవరాలు స్వప్నయ్య,
ఆహా,
సంధ్య చెల్లెలు, స్వయాన సంధ్య చెల్లెలు.
ఓహో, ఆహా, నమస్కారం. ఏమిటో అంతా మిథ్య.
బావగారు,
హాయ్, ఏంటి?
బావగారు బాగున్నారా?
ఆగరా, అరే ఆగరా, ఆగో. ఆగమంటే ఆగి సావుడు ఈడేవాడండి.
అబ్బా, అసలు వీడికి ఈల నేర్పినోడు తన్నాలి.
ఇట్టపట్టమేంట్రా?
నాకు ఇలాగే వచ్చు.
అదొక జోకోటి.
అసలు నువ్వేలెందుకు వచ్చావు?
ఆ నువ్వు ఆగమంటే ఆగేస్తాగా.
సర్లే, నువ్వెందుకు వచ్చావు చెప్పు.
ఇప్పుడు మీ మావ చిన్న కూతురు ఊళ్ళోకి వచ్చిందిరా. పెద్ద కూతురు చేసిన ఎదవ పనికి దీనికి ఎట్టగో మంచి సంబంధాలు రావు. ఏ తలమాసినోడితోనో దీని మీద తాళి కట్టిస్తారు. ఆ పని ఏదో నువ్వే చేసావనుకో, సగం ఆస్తి కొట్టేయచ్చు.
అంటే నే తలమాసినోనా?
చవరగా నా తలమాయటతో పోల్చుకుంటే నీ తలమాయటం ఒక మాయటమంటారా? అదేం కాదు కానీ పద చెప్తా.